తరువాత మీ వాట్సాప్ కు అబద్ధపు అరెస్టు నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి, తర్వాత మిమ్మల్ని పై కేసుల నుండి తప్పిస్తామని నమ్మించి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు. ప్రజలారా, ఇటువంటి సైబర్ నేరగాళ్ల మోసాలకు గురి కాకుండా ఎల్లప్పుడూ అప్రమత్తతతో ఉండండి. CBI, ED, narcotic.
మొదట సైబర్ నేరగాళ్లు సినిమాలు, టెలిషాపింగ్, స్టార్ హోటల్స్, విమాన సర్వీసులకు మరియు వివిధ ప్రోడక్ట్స్ రేటింగ్ ఇవ్వమంటారు. ఈ విధంగా చేసినందుకు చిన్న మొత్తంలో డబ్బులు మీ అకౌంట్ కు చెల్లిస్తారు. తరువాత మీరు ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని ఆశ కల్పించి మీచే ఎక్కువ మొత్తంలో డబ్బులను వారి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. దీని ద్వారా మీకు వచ్చే లాభాలను డిజిటల్ రూపంలో మీ ఫోన్ నందు చూపిస్తూ మీ వద్ద నుండి వీలైనంత ఎక్కువ మొత్తంలో డబ్బును వారు ట్రాన్స్ఫర్ చేయించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు. దయచేసి జిల్లా యువత అందరూ ఈ విధమైన మోసాల పట్ల అప్రమత్తతతో ఉండి ఏ విధమైన మోసాలకు గురి కావద్దని పోలీస్ వారి విజ్ఞప్తి.
తరువాత మీ వాట్సాప్ కు అబద్ధపు అరెస్టు నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి, తర్వాత మిమ్మల్ని పై కేసుల నుండి తప్పిస్తామని నమ్మించి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు. ప్రజలారా, ఇటువంటి సైబర్ నేరగాళ్ల మోసాలకు గురి కాకుండా ఎల్లప్పుడూ అప్రమత్తతతో ఉండండి. CBI, ED, narcotic.
మొదట సైబర్ నేరగాళ్లు సినిమాలు, టెలిషాపింగ్, స్టార్ హోటల్స్, విమాన సర్వీసులకు మరియు వివిధ ప్రోడక్ట్స్ రేటింగ్ ఇవ్వమంటారు. ఈ విధంగా చేసినందుకు చిన్న మొత్తంలో డబ్బులు మీ అకౌంట్ కు చెల్లిస్తారు. తరువాత మీరు ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని ఆశ కల్పించి మీచే ఎక్కువ మొత్తంలో డబ్బులను వారి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. దీని ద్వారా మీకు వచ్చే లాభాలను డిజిటల్ రూపంలో మీ ఫోన్ నందు చూపిస్తూ మీ వద్ద నుండి వీలైనంత ఎక్కువ మొత్తంలో డబ్బును వారు ట్రాన్స్ఫర్ చేయించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు. దయచేసి జిల్లా యువత అందరూ ఈ విధమైన మోసాల పట్ల అప్రమత్తతతో ఉండి ఏ విధమైన మోసాలకు గురి కావద్దని పోలీస్ వారి విజ్ఞప్తి.